నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. దేవీ నవరాత్రులు మొదలయ్యాయి. అయితే ప్రతిసారి లాగా ఈసారి దేవి నవరాత్రులు 9 రోజులు కాకుండా 11వ రోజులు వచ్చాయి. మరి ఈ 11 రోజులు రావడానికి గల కారణాలు, మరి 11వ రోజు ఏ అమ్మవారిని పూజిస్తారు, ఇంకా ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి, ఎలా పూజ చేయాలి, ఈసారి ఏమైనా జాగ్రత్తలు వహించాలా, ఇటువంటి అంశాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు అలాగే శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుగారు. మరి గురుగారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మరి ఈసారి నవరాత్రులు నా పేరుకే నవరాత్రులు కానీ 11 రోజులు వచ్చాయి. మరి ఏం చెప్తారో తెలియదు. మరి 11 రోజులు అమ్మవారు కూడా 11వ రోజు ఏ అమ్మవారిని పూజించాలి, అలాగే 10వ రోజు ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజ చేయాలి, వీటికి ప్రత్యేకత ఏంటి?
10వ రోజు మహిషాసురమర్దిని, 11వ రోజు రాజరాజేశ్వరి అమ్మవారు. ఆ రోజుతో మనకి పూర్ణాహుతి అది చేస్తారు. అమ్మవారి యొక్క ఇది ఆ రోజుతో కంప్లీట్ అవుతుంది. అయితే మహిషాసురమర్దిని అయిన మహాన్ అనుకుంటే మనలో ఒక మృగం ఉంటాడమ్మా, ప్రతి వ్యక్తిలోనే ఉంటాడు, రకరకాల ఫామ్స్లో ఉంటాడు.
అవును.
కొంతమందికి ఏమో కొన్నిటి మీద ఆకాంక్ష ఎక్కువగా ఉండి దానికోసం ఏదైనా చేసే లక్షణాలు ఉంటాయి కొంతమందికి. కొంతమంది ధనం కోసము, ఇంకొంతమంది పేరు కోసము, ఇంకొంతమంది ఇంకో రకమైన ఈగోతోనూ ఆ యొక్క ఇది మనలో ఉన్నప్పుడు మనం కొన్ని కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం. అది మనలో ఉన్నటువంటిది పోవాలి అంటే మహిషాసుర మర్దిని ఆరాధన చేయాలి. మహిషాసురుడు అంటే అక్కడ ఏదో మనం అమ్మవారిని ఆరాధన శత్రు బాధలు పోతాయనుకుంటారు. అలా కాదు, నిజమైనటువంటి శత్రువు నీలో ఉన్నటువంటి కామక్రోధాది వికారాదులే నిజమైన శత్రువులు. అంటే ఒక దాని మీద విపరీతమైన కోరిక, దక్కలేదని బాధ, ఒకటేదో మనకు జరగలేదని కోపం.
అవును.
చాలామంది ఏమంటే ఎలా కోపం తగ్గించుకోవాలని అడుగుతుంటాను. ఒకటే చెప్తాను, మీ కోపానికి రెండే కారణాలు. ఏమిటా రెండు కారణాలు అంటే, ఒకటి, మీరు మిమ్మల్ని మనుషులను గుర్తించాలి. ఎందుకంటే అలా ఎందుకంటున్నారు అని అడుగుతుంటారు. నేనేం చెప్తానంటే, ఇప్పుడు ఎందుకు కోపం వస్తుంది మనకి? మనం అనుకున్నది మనకి జరగకపోతే కోపం, మనం చెప్పింది అవతల వాళ్ళు చేయకపోతే కోపం, అవునా కదా? ఇప్పుడు మనం చెప్పింది అవతల వాడు ఎందుకు చేయాలి అంటే వాడికి అర్థం కాకపోవచ్చు, వాడికి అంతే మైండ్ ఉండొచ్చు, లేకపోతే వాడు చేసేంత స్టామినా ఉండకపోవచ్చు. మనం అనుకుంది జరగాలంటే అన్నీ మన చేతుల్లో ఉండవుగా. ఇవి దేవతా లక్షణాలు. అనుకున్నది చేయగలుగుతారు, వాళ్ళు అనుకున్నది అవతలతో చేయించగలుగుతారు. మనం మనుషులమై ఉండి మనం అలా జరగాలని ఎక్స్పెక్ట్ చేస్తూ జరగట్లేదని బాధపడుతూ కోపగించుకుంటూ లైఫ్ అంతా స్పాయిల్ చేసుకుంటూ ఉంటాం. అసలు మనం అది సరే అవతలవాడి స్టామినా బట్టి చేస్తాడు, అవతలవాడి స్టామినా బట్టి మనకు జరుగుతూ ఉంటాయి కొన్ని విషయాలు, మనం చెప్పినా చేయలేకపోవచ్చు. మనం అనుకుంది అనుకున్నట్టుగా జరగాలంటే మనం ముందు దేవతలం అవ్వాలి, మనం మనుషులం కదా అని ఒక గుర్తిస్తే అమ్మవారి అనుగ్రహం మనకు ఉంటుంది, మనకు కోపం రాదు. <laughs> ఓకే.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే మహిషాసురమర్దిని అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు అమ్మవారికి ఎరుపు లేదా నీలం రంగు వస్త్రాలు ధరింపజేస్తారు. మహిషాసురమర్దిని శ్లోకం ఉంటుంది, అది చక్కగా చదువుకోవచ్చు. మరియు మరొక విషయం ఏంటంటే అమ్మవారికి ఈ గూడాన్నము మరియు పులిహోర ఈ రెండు కలిపి కూడా నైవేద్యంగా పెడతారు. గారెలు కూడా పెడతారు కొంతమంది, ఎందుకంటే శత్రుబాధలు ఎక్కువగా ఉండి గారెలు పెడుతూ ఉంటారు.
అంటే మినుములు కూడా.
అవును, ఇంకొంచెం అంటే తామసిక సంబంధంగా ఇప్పుడు కొంతమందికి బాగా శత్రుబాధలు ఉంటాయి. అంటే ఎవరో కేసు వేశారు, లేకపోతే ఎవరో బ్లాక్ మ్యాజిక్లు చేశారు, ఇట్లాంటివి ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు మన
శనిదేవుని పూజించాలా?
నువ్వులతోనేమో హోమం చేస్తారు, నువ్వులతోని మిరియాలతోని లేకపోతే కొన్ని మిరపకాయలతో కూడా హోమాలు చేస్తూ ఉంటారు. అంటే ఏమిటంటే ఇవన్నీ తామసిక సంబంధించిన రాజసిక సంబంధించినటువంటి హోమాది ప్రక్రియలు ఇవన్నీ. అంటే ఏమిటి, వీళ్ళకి ఏదైనా ఒక ఎనర్జీ కావాలి అంటే ఒక సంబంధించినటువంటిది వీళ్ళు కంట్రోల్ చేయాలన్నప్పుడు చేసేవి. ఇప్పుడు ఎందుకు లలిత చేసుకుంటున్నారు అనుకోండి, ఎవరైనా వీళ్ళ మీద ఏదైనా ప్రయోగం చేశారు, చేసినప్పుడు ప్రత్యంగిర అనే అమ్మవారు అందులోంచి ఆమెలో నుంచి వచ్చి అతన్ని అడ్డుకుంటుంది. అంటే ఒక లలిత చేసుకున్నా వీళ్ళందరూ వస్తారు, లేదు ప్రత్యేకంగా నేను మహిషాసుర మర్దిని చేసుకుంటానంటే కూడా చేయొచ్చు. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అందరూ అనుకోవచ్చు ఏంటంటే మహిషాసుర మర్దిని చేస్తే శత్రునాశనం అయిపోద్ది. కాదు, ముందు మీలో ఉండే శత్రువులను తీసేస్తుంది అమ్మవారు.
అవును.
మనలో ఉండే శత్రువులను తీసి మీరు సాత్వికంగా బ్రతుకుతున్నప్పటికీ కూడా మిమ్మల్ని ఎవరైనా కావాలని ఇబ్బంది పెడుతుంటే మాత్రం అప్పుడు మాత్రం ఊరుకోదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని పక్కన వాడు నాశనం అయిపోవాలని మహిషాసుర మర్దిని చేసుకుంటే మనం ముందు నాశనం అవుతాం, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇది ప్రత్యేకంగా శని కుజుల యొక్క కలయిక ఉన్న వాళ్ళు, బాగా శని బాధలు లేకపోతే కుజ బాధలు ఎక్కువ పారుతునేటువంటి వారికి బాగా పనిచేస్తుంది. అంటే అది కంట్రోల్ అవుతుంది, మనం దాన్ని తట్టుకునే శక్తి మనకు వస్తుంది. ఇక రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే 11వ రోజు
11వ రోజు ఆఖరి రోజుతో రాజరాజేశ్వరి గారికి పూజ చేసిన తర్వాత సమాప్తమవుతుంది.
ఎగ్జాక్ట్లీ అండి, అవునమ్మా.
ఓకే.
రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన రాజశ్యామల చేస్తుంటారు కొంతమంది.
అవును.
రాజశ్యామల చేసే వాళ్ళు కూడా ఏంటంటే రాజ్యము లభిస్తుంది అంటూ ఉంటారు.
నేను విన్నాను ఏంటంటే ఈ ముఖ్యమంత్రులు వీళ్ళంతా కూడా రాజశ్యామల యోగం చేయడం వల్లే వాళ్ళకి అధిష్టానం కలిసి వచ్చిందంటారు.
రాజ్యాన్ని పొందడం. అయితే ఇక్కడ ఏంటంటే మీరు అనుకోవచ్చు, మరి ఇద్దరు పోటీ వాళ్ళు ఇద్దరు చేశారు, మరి ఎవరికి రావాలి ఇప్పుడు అంటే ఎవరి పక్షాన ధర్మం ఉంటుందో, ఎవరికి యోగం ఉంటుందో వాళ్ళకి ఇస్తుంది అమ్మవారు.
అవును, అదే కదా.
ముందు యోగము, ధర్మము, పూర్వజన్మలో చేసిన పుణ్యము ఉంటాయి. ఉంటూ వీటితో పాటు ఈయన ఇది చేస్తాడు, దానివల్ల ఇంకొంచెం యాడ్ ఆన్ అవుతుంది. అంటే ఎక్కడో తగ్గింది అంటే మీరు అనుకోవచ్చు, మరి ఎవరికైతే ధర్మం ఉంటుందో, యోగం ఉంటుందో, కర్మ ఉంటుందో వాళ్ళే అవుతారు కదా, మరి పూజ చేయడం ఎందుకని మీకు సందేహం కలగవచ్చు. ఇక్కడ యాడ్ ఆన్ అవ్వాలి. ఇప్పుడు మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క అర్జునుడికి, అర్జునుడు ఒక శపథం పూనుతాడు, నా కొడుకుని సంహరించిన వాడిని రేపు సాయంత్రం కల్లా నేను సంహరిస్తాను, లేనట్లయితే గాండీవంతో సహా నేను అగ్నిలోకి దూకుతాను అంటాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఏమిట్రా బాబు ఇలాంటి శపథం చేసావు నువ్వు, మరి ఎట్లాగా అని శ్రీకృష్ణుడే దగ్గరుండి శివుడి దగ్గర తీసుకెళ్ళి పాశుపతాస్త్రం ఎలా ప్రయోగించాలో ఒక లీలగా ఆయన తెలిసేలా చేస్తాడు. అంటే ఏమిటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనకెంత యోగం ఉన్నా దైవానుగ్రహం కనుక లేనట్లయితే మళ్ళీ అది మనం పరిపూర్ణంగా పొందలేము. అందుకే వీళ్ళందరూ పిచ్చోళ్ళే చేయరా హోమాలు యజ్ఞాలు, ఎందుకంటే భగవత్ అనుగ్రహం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం సరే మన కర్మ బట్టి బతికేస్తున్నాం, ఏ పూజ పునస్కారం చేయకుండా ఉండలేము. ఎందుకు చేసుకోవాలి అంటే భగవత్ అనుగ్రహం ఎప్పుడు మనకు ఉండాలి, ఏ కర్మను అనుభవించాలన్నా. అందుకని రాజరాజేశ్వరి అమ్మవారి దేవి అయిన నమః అనుకుంటే వాళ్ళ కేవలం రాజకీయంగా రాణించడం మాత్రమే కాకుండా వీరు ఏదైతే మనసులో పలానా నాకు పలానా రాజ్యం కావాలి, రాజ్యం అంటే ఇక్కడ మనకి ఇప్పుడు ఉండేటువంటి ప్రజాస్వామ్యంలో ఏంటి మనకి పర్టికులర్గా వాళ్ళకి ఏదైతే ఇప్పుడు ఒక జాబ్ కావాలి వాడికి అదే రాజ్యం, అంతే కదా. ఒక బిజినెస్ బాగా ఉండాలి, వాడికి గుర్తింపు రావాలి, అదే రాజ్యం. వాడు ఉండేటువంటి ఫ్యామిలీలో వాడికి ఒక గుర్తింపు రావాలి, అబ్బా వీడు చాలా గొప్పగా ఎదిగాడు అనుకోవాలి, అదే రాజరాజేశ్వరి అమ్మవారు ఇస్తుంది మనకి.
ఓకే. మరి అమ్మవారికి ప్రత్యేకంగా ఏ వస్త్రాలు సమర్పించాలి, మనం ఏం ధరించాలి?
ఎప్పుడైనా రాజ్యం రావాలి అంటే ఎరుపు రంగు కానీ లేకపోతే ఆరెంజ్ కలర్ వస్త్రాలు కానీ అమ్మవారికి సమర్పిస్తారు. అంటే అవన్నీ కొంచెం ఈ రాజ్యాన్ని ఇచ్చేటువంటి రంగులు, కలర్లు, మార్స్ అండ్ సన్ అన్నమాట.
కలర్.
అలాగే పులిహోర లేనట్లయితే దానిమ్మ పళ్ళు దానంగా ఇవ్వడం, అంటే అమ్మవారికి సమర్పించడము, ఎర్రటి పుష్పాలతో పూజించడం చేయాలి.
ఎరుపు. ఓకే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.